Hello guys, welcome to my channel Pratyusha's world. చూసారు కదండి క్లైమేట్ అనేది ఎంత క్లౌడీగా ఉందో. సో పిల్లలైతే సమ్మర్ కాబట్టి ఇంట్లోనే ఉన్నారు. అండ్ యాజ్ ఏ మామ్ మీకు తెలిసిందే కదా, ఖచ్చితంగా ప్రతిరోజు ఏ ఐటెం చేద్దాం, స్పెషల్గా ఏం చేద్దాం, that to హెల్తీగా ఏం చేద్దాం, ఇవే కదండి జనరల్గా మదర్స్కి ఉండే ఆలోచనలు. యా, ఈరోజు అలాంటి ఆలోచనలో నుంచి టూ రెసిపీస్ అయితే తీసి చేశాను అండ్ అది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను గైస్. సో ఈరోజు కర్రీస్ వచ్చేసి పన్నీర్ కర్రీ చేస్తున్నాను అండ్ కొబ్బరి పాలతో సోయా చంక్స్తో పులావ్ చేస్తున్నాను. అది కూడా very tasty, healthy and delicious item అనమాట. ఓకేనా? సో నేను ఫస్ట్ అయితే చక్కగా టీ అయితే సిప్ చేసేసాను అండ్ ఎగ్స్ కూడా బాయిల్కి పెట్టేశాను. అవి బాయిల్ అయ్యేలోపు పన్నీర్ని అయితే నేను ఇంట్లోనే చేసేసుకుంటున్నాను. మీరు చూసారు కదండి, పన్నీర్ అనేది ఇంత ఫ్రెష్గా చేసుకుని వెంటనే దాన్ని కర్రీ కింద చేస్తే చాలా టేస్టీగా రెసిపీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. అండ్ కొబ్బరి పాలతో పులావ్ అన్నాను కదా, సో ఖచ్చితంగా కొబ్బరి పాలను అయితే తీసుకోవాలి. అండ్ మేక్ ష్యూర్ కొబ్బరి పాలు అనేవి మనకి చిక్కగా ఉండాలి గాయస్, పల్చగా ఉండకూడదు. ఓకేనా? అండ్ పన్నీర్ కర్రీలోకి నేనైతే ఒక హాఫ్ ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ అనేది తక్కువ ఉండాలి. And two tomatoes, medium size tomatoes అయితే రెండు తీసుకున్నాను. ఇంకా ఒక గుప్పెడు క్యాష్యూ నట్స్, జీడిపప్పు, ఈ మూడు కూడా ఫైన్గా పేస్ట్ చేసేసుకొని ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లో చక్కగా ఫ్రై అవనివ్వాలి. మనం వేసినవన్నీ కూడా పచ్చివే కదండి, లైక్ ఆనియన్, టొమాటో, జీడిపప్పు. సో ఈ పచ్చిదనం పోవాలి అంటే ఖచ్చితంగా ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని బాగా ఫైన్గా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు నేను ఒక పక్కన కుక్కర్లో పలావ్ కూడా చేస్తున్నాను. సో దానికోసం ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్, క్యారెట్స్, గ్రీన్ చిల్లీస్ ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై అవనివ్వాలి. ఈలోపు నేను మీల్ మేకర్ని అయితే నానపెట్టేసుకున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనాను కూడా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చాప్ చేసేసుకొని ఆ పక్కనైతే పెట్టేశాను. ఇప్పుడు అదంతా ఫ్రై అయిన తర్వాత ఈ సోయా చంక్స్ని చక్కగా మనము స్క్వీజ్ చేసేసి ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై అవనిద్దాము. ఎంత ఫ్రై అయితే మనకి పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈలోపు మనకి ఈ పన్నీర్ గ్రేవీ ఉంటుంది కదా, అది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని ఆ వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చేంత వరకు దాన్ని అట్లా వదిలేయండి. అండ్ బిర్యానీ సారీ పలావ్కి వచ్చేసరికి అందులో కొంచెం ఆల్రెడీ మనం మీల్ మేకర్ వేసేసుకున్నాం కదా, సో అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా వేసుకొని ఇంకొక టూ మినిట్స్ మనం ఆయిల్లో ఫ్రై అవనిచ్చేద్దాం.
సో రెండు కూడా ఫ్రై అవుతూ ఉండగా పన్నీర్ అనేది చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం అప్పటికప్పుడు గాయస్, నేను ఒక హాఫ్ అన్ అవర్ ఉందనగా నేను పన్నీర్ని ఇలా చేసుకున్నాను. అండ్ మనకి ఒక టూ డేస్ ముందు చేసిన పన్నీర్కి అప్పటికప్పుడు చేసుకున్న పన్నీర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నేనైతే మీడియం సైజు పీసెస్నే చూ వేసుకుంటున్నాను, ఎందుకంటే మా వాళ్ళకి చిన్న చిన్న పీసెస్ అయితే అసలు ఎక్కువండి. ఖచ్చితంగా పీస్ అనేది కొంచెం పెద్ద సైజులోనే ఉండాలి. సో ఈ వాటర్ బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత మనం అందులో పన్నీర్ క్యూబ్స్ని వేసేసుకొని ఒక five to ten minutes just అలా వదిలేసామనుకోండి, పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది. అండ్ ఇప్పుడు కొబ్బరిపాల పలావ్కి వచ్చేసరికి నేనైతే ఒక పెద్ద గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. సో ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు, ఓకే, కోకోనట్ మిల్క్ అనమాట. అంటే one is to two ratio తీసుకుని మనం చక్కగా వేసేసుకోవాలి. అండ్ ఈ కొబ్బరి పాలు బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత అందులో రైస్ కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుని ఫైనల్గా ఒక కంప్లీట్ ఒక స్పూన్ అంత గీ నెయ్యిని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒకే ఒక్క విజిల్ వచ్చేంత వరకు మనం కుక్ చేసి స్టవ్ ఆపేయండి. మనకి పర్ఫెక్ట్ అయిన paneer curry at the same time కొబ్బరి పలావ్ అయితే రెడీ అయిపోతుంది. మీరు చూసారు కదండి, ఇందులో నేను ఒక్క మసాలా దినుసు కూడా వేయలేదు. And trust me, taste it really taste so good guys. మనం ఏ ఐటమ్ అయినా ఖచ్చితంగా ఈ మసాలాస్ ఉండాలి అనేది ఒక మిత్ గైస్. మనం టేస్టీగా అండ్ హెల్తీగా కూడా చాలా రెసిపీస్ వెజిటేబుల్స్తో చేసుకోవచ్చు, ఓకేనా. అండ్ మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే మీకు ఆల్రెడీ తెలిసిందే, ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ ఏం చేసినా ఫస్ట్ అయితే నేను మా డాడీ కొంచెం తీసేస్తాను. సో డాడీకి కొంచెం కర్రీ తీసేసి అండ్ ఈ పలావ్ కూడా తీసేస్తున్నాను కొంచెం. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో అండ్ చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఖచ్చితంగా పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇందులో కంప్లీట్గా కోకోనట్ మిల్క్ ఉండడం వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. సో నేనైతే ఇలా బాక్స్లోకి తీసేసి బాక్స్ని ఒక హాట్ ప్యాక్లోకి పెట్టి ఆ బాక్స్ మూత పెట్టేసి అండ్ దానిపైన ఈ హాట్ ప్యాక్ మూత అనేది పెట్టేస్తాను. సో దానివల్ల ఏంటంటే డాడీ ఏ టైంకి తిన్నా కూడా అది వేడిగా చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు కొంచెం స్పెషల్గా నా రోబో వ్యాక్యూమ్ ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను గైస్. మా ఇంట్లో ఈ బెడ్స్ కింద స్పేస్లో చాలా నేరో ఉంటుంది. యాజ్ ఏ పర్సన్ మనం పర్టికులర్గా అందులోకి వెళ్ళి క్లీన్ చేయాలి అంటే చాలా హెక్టిక్ గైస్.
సో ఇలాంటి టైంలో నాకు చాలా యూస్ఫుల్ ఐటెం ఏదైనా ఉంది అంటే అది నా రోబో వాక్యూమ్ మాత్రమే. As you can see, the space is so narrow and మనం ఇందులోకి వెళ్ళి కంప్లీట్ క్లీనింగ్ చేయాలి అంటే it's definitely impossible. So చూసారు కదా, దీని పర్ఫార్మెన్స్ అనేది మీకు చాలా క్లియర్గా తెలుస్తుంది. సో వీక్లీ వన్స్ అయితే నేను ఇలా డీప్ నారో స్పేసెస్ని క్లీన్ చేయడానికి ఒక డే అయితే కంప్లీట్గా పెట్టుకుంటాను గైస్. అండ్ మీకు దాని లోపల అక్యుములేట్ అయిన డస్ట్ని కూడా చూపిస్తాను. సో దానికోసం నేను టెర్రస్ పైకి అయితే వచ్చాను. చూడండి, ఫైన్ డస్ట్ని కూడా చాలా క్లీన్గా ఎఫెక్టివ్గా అక్యుములేట్ చేస్తుంది. అండ్ మోర్ ఓవర్ మేము అపార్ట్మెంట్ ప్లాన్ చేసుకునేటప్పుడే దానికి తగ్గట్టుగా అన్ని పాయింట్స్ని పర్ఫెక్ట్గా ఇచ్చుకోవడం జరిగింది. మేబీ అది కూడా ఒక రీజన్ అవ్వండొచ్చు then performance quality అనేది బాగుండడానికి. అండ్ మన ఛానల్ మీరు చూస్తున్నట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. And this is my lunch plate, guys, and thank you so much. Bye.